Hello friends, welcome back to our channel. Vijayawada బస్టాండ్లో ఆర్టీసీ బస్సు ప్రమాదం తీవ్ర విషాదాన్ని నింపింది. ప్లాట్ఫామ్పై వేచి చూస్తున్న ప్రయాణికులపైకి బస్సు దూసుకువెళ్లడంతో ముగ్గురు దుర్మరణం పాలయ్యారు. మృతుల్లో ఆర్టీసీ బుకింగ్ క్లర్క్, ఒక మహిళ, ఓ చిన్నారి ఉన్నారు. చిన్నారి తల్లికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ప్రమాదానికి కారణమైన బస్సు డ్రైవర్ను మీడియా ప్రతినిధులు వివరణ కోరగా స్పందించాడు. రివర్స్ గేర్ వేశా, పడిందనుకుని యాక్సిలరేటర్ ఇచ్చి మూవ్ చేశా, కానీ బస్సు ముందుకు ఎక్కేసింది, రివర్ గేర్ పడలేదండి అని బస్సు డ్రైవర్ చెప్పుకొచ్చాడు. బస్సు ప్లాట్ఫామ్ పైకెక్కి ముందుకు దూసుకువెళ్తుంటే బ్రేకులు ఎందుకు వేయలేకపోయాడనేది ఈ ప్రమాదంలో మరో సందిగ్ధత. ప్లాట్ఫామ్పై బస్సు అంత ముందుకు దూసుకువచ్చిన తీరుపై ప్రయాణికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. 11, 12 ప్లాట్ఫామ్ల వద్ద దిమ్మెలు విరిగి ఫెన్సింగ్, కుర్చీలు ధ్వంసమయ్యాయి. బస్సు చక్రాల కింద 3 ప్రాణాలు ఛిద్రమయ్యాయి. అంతటి విషాదం జరిగితే డ్రైవర్లో కనీసం పశ్చాత్తాపం కనిపించలేదనే ఆరోపణలు సైతం వినిపిస్తూ ఉన్నాయి. ప్రమాదానికి కారణమైన డ్రైవర్ ఇటీవల సిక్లో ఉండి కోలుకుని విధులకు వచ్చారని అధికారులు తెలిపారు. ఆల్కహాల్ పరీక్ష చేశాకే డ్రైవర్కు బస్సు అప్పగిస్తామని, డ్రైవర్లకు ప్రత్యేక శిక్షణ ఇస్తాం కాబట్టే ఆర్టీసీ ప్రయాణం సురక్షితం అని చెబుతున్నామని తెలిపారు. ఫిట్నెస్ లేకుండా బస్సులు నడుపుతున్నారనే ఆరోపణలను ఖండించారు. బస్సు కండిషన్ కూడా బాగానే ఉందని తెలిపారు. వయసు రీత్యా కొన్ని బస్సులను కొందరికే నడిపేలా డ్యూటీ వేస్తామని వివరించారు. విజయవాడ బస్టాండ్లో జరిగిన ప్రమాదాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నామని అన్నారు. ఘటనా స్థలాన్ని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు పరిశీలించారు. విజయవాడలోని పండిట్ నెహ్రూ బస్టాండ్లో 12వ ప్లాట్ఫామ్పై బస్సుల కోసం ఎదురుచూస్తున్న ప్రయాణికులపైకి అకస్మాత్తుగా ఓ బస్సు దూసుకొచ్చింది. ఈ ప్రమాదంలో చిన్నారి సహా ముగ్గురు దుర్మరణం పాలయ్యారు. మృతి చెందిన మహిళను చీరాలకు చెందిన కుమారిగా గుర్తించారు. ఈ ప్రమాదంలో కుమారి కోడలు సుకుంజకు తీవ్ర గాయాలయ్యాయి. ఆమె కాలు విరిగింది. సుకుంజ కుమారుడు అయాన్ మృతి చెందాడు. గుంటూరు 2 డిపోకు చెందిన ఒప్పంద ఉద్యోగి వీరయ్య ఈ ప్రమాదంలో మృతి చెందారు. ఆయన బుకింగ్ క్లర్క్గా పనిచేస్తున్నారు. మీరు కూడా రోడ్ మీద ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.